హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో పొద్దు పొద్దున్నే హెడ్ బాత్ చేసేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నానా అనుకుంటున్నారు కదా, మేము బయటకు వెళ్తున్నామండి. సో వెళ్ళేటప్పుడు కంపల్సరీ హెడ్ బాత్ అయితే చేస్తాను. ఆయిలీ హెయిర్తో అయితే బయటకు వెళ్ళనండి. ఎవరైతే హెయిర్ ఫాల్ ఉంది అని అనుకునేవాళ్ళు అనేవాళ్ళు అసలు ఆయిల్ హెయిర్తో బయటికి వెళ్లకుండా చూసుకోవాలండి. ఆయిల్ హెయిర్తో వెళ్తే పొల్యూషన్ మనకి అబ్జార్బ్ అయిపోతుంది. సో అందుకని కంపల్సరీ హెడ్ బాత్ చేసి వెళ్తాను నేను. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి నేను హెడ్ బాత్ అది చేశానండి. ఇంకా పిల్లలకైతే డ్రెస్ వేస్తున్నాను. మా సంతు చూసారా ఎలా ఏడుస్తున్నాడో, ఎందుకు ఏడుస్తున్నానో చెప్తున్నాను వినండి. నేను ముందు రోజు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే కంపల్సరీ నా డ్రెస్సు పిల్లలవి కూడా తీసి పక్కన పెడతానండి, వేసుకునేవి. అండ్ మ్యాక్సిమం వెళ్ళేటప్పుడు వేసుకోవాల్సిన డ్రెస్సు మా ముగ్గురి కూడా తీసి పక్కన పెట్టుకుంటానండి. పక్కన పెట్టుకుని వాళ్ళకి వేస్తానన్నమాట. అక్కడ స్నానం చేపించేసిన తర్వాత డ్రెస్ వేస్తుంటే ఆ డ్రెస్ వద్దని గొడవండి. అసలు వాడికి నచ్చిన డ్రెస్ వేయాలంట నేను. శౌర్య అయితే నేను ఏ డ్రెస్ చూపిస్తే ఆ డ్రెస్ మ్యాక్సిమం వేసుకుంటాడండి. అంటే నేనంటే భయము.
అండి మా శౌర్య మాట్లాడతాడంట, వీడియోలో వచ్చాడు. అండ్ ఇప్పటి వరకు అయితే బాగా ఏడిపించేశారండి. నేనేమో డ్రెస్సులు తీసి పెట్టానండి వీళ్ళిద్దరికీ కూడా, ఏ డ్రెస్సులు వేసుకోవాలో బయటికి వెళ్ళడానికని. నాకు పిల్లలకి కూడా తీసి పెట్టేశాను నేను. పైకి చూడు, పైకి చూడు, పైకి చూడు, వీడియో వైపు చూడు. సో వీళ్ళిద్దరు ఏంటంటే వాళ్ళకి ఇష్టమైనవి వేయాలంటండి, నేను చెప్పిన డ్రెస్ వేసుకోరంట. అందుకే మా సంతు అయితే డ్రెస్ వేస్తున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు. మా శౌర్య అయితే మాట వినేశాడు. అదిగోండి సంతు ఇంకా ఏడుస్తున్నాడు. సంతు ఏడవకూడదు, ఏడిస్తే బ్యాడ్ బాయ్ అంటారు నేను. అదిగో అన్నయ్య చూడు, చెప్పిన మాట విని గుడ్ బాయ్ లా ఉన్నాడు. సో అందుకైతే ఏడుస్తున్నాడు అండి సంతు. నేను అసలు కొట్టను కూడా కొట్టలేదు, అయినా ఏడ్చేస్తున్నాడు. అదే డ్రెస్ కావాలన్నది మనం వేయలేదంట, అందుకే ఏడుస్తాడు. అదిగోండి సంతు క్యాప్ పెట్టుకున్నాడు. చెప్పు హాయ్ ఫ్రెండ్స్, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అను, ఏడవకో చెప్పడంటండి. హాయ్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పడంట. నేను ఇప్పుడే హెడ్ బాత్ చేశాను, ఇంకా తల అయితే ఆరాలండి. చెమట బాగుందండి. ఇంకా ఏసీ వేసుకుని లోపల అయితే ఫ్రెష్ అవుతున్నాము. రండి లోపలికి వెళ్దాం రా సంతురా, శౌర్యరా.
యాక్చువల్గా ఈరోజు బయటికి కొంచెం పని మీద వెళ్తున్నామండి. ఇంకా ఆ పని ఏంటి అన్నది వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో మ్యాక్సిమం ఇంకా తప్పదు అనుకున్న పనులే వెళ్తున్నానండి ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి. లేదంటే పిల్లలతో అందులోనూ మే మంత్ రోహిణి కార్తెలో బయలుదేరి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. రోహిణి కార్తెకి రోళ్ళు కూడా పగిలిపోతాయి అన్నట్టు. అసలు ఎంత ఎండగా ఉందంటే టూ మచ్ అండి, అసలు ఉండలేకపోయాము. సో ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ <laughs> ఎలా ఉంటుంది అన్నది పక్కన పెడితే, మేమందరం రెడీ అవ్వడం అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా కొంచెంసేపు ఏసీ వేసుకుని అయితే రెడీ అవుతామండి. ఆ ఉన్నంతసేపు ఫ్రెష్గా రెడీ అవ్వచ్చండి, లేదంటే ఇరిటేట్ తెప్పించేస్తారు వీళ్ళ పిల్లలు. సో అందుకని ఇక్కడైతే ఏసీ వేసుకుని ఫ్రెష్గా రెడీ అవుతున్నాము. బయటికి వెళ్ళాక ఎలాగో జిడ్డు జిడ్డు అయిపోతాం అనుకోండి.
నాకు కొంచెం ఓసిడి ప్రాబ్లం ఉందండి. ఎప్పుడు హెడ్ బాత్ చేసినా కూడా కంపల్సరీ వీక్లీ ట్వైస్ అయితే నేను కోమ్స్ క్లీన్ చేసుకుంటాను. కోమ్స్ కూడా మా ఇంట్లో 4 ఉంటాయండి. అంటే 4 అంటే 4 ఆల్మోస్ట్ ఇంకా 3 అయినా ఉంటాయి. పిల్లలిద్దరికీ ఒక కోమ్ యూజ్ చేస్తాను, శేఖర్కి ఒక కోము, నాది ఒక కోమ్ అనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి అలా అలవాటు, ఇంకా ఆ అలవాటు అనేది పోవట్లేదండి. కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. సో ఇక్కడైతే కోమ్స్ క్లీన్ చేసుకుంటున్నా, హెడ్ బాత్ చేశాను కదా అని. సో ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నా కూడా పిల్లలిద్దరివి కూడా ఒక సెట్టు చెరొక డ్రెస్ పెట్టుకుంటానండి హ్యాండ్ బ్యాగ్లో. సో అలానే పెట్టేసుకున్నాను. నేనైతే రెడీ అయిపోయాను. ఈసారి అయితే జడ వేసేసుకున్నానండి, పైకి పెట్టలేదు హెయిర్. ఇంకా ఎక్కడికైనా వెళ్ళడం అంటే మా సంతు హడావిడి చూడాలి. ఇంకా ఎక్కడికి వెళ్తున్నా కూడా ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బైక్ మీద కూర్చున్నాడు అనుకోండి, బైక్ మీద ఎంజాయ్ చేసేస్తాడనమాట. వాళ్ళ డాడీ అంటూ ఉంటారనమాట, ఎంజాయ్ చెయ్యి ఎంజాయ్ చెయ్యని. సో బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు బండి మీద వెళ్తున్నా కూడా. సంతుకి నేనంటే చాలా ఇష్టం అండి. చూసారా, నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని నన్ను వదలడండి అసలు, చెయ్యి పట్టుకుని. చిన్నవాళ్ళకి అమ్మ మీద ఎక్కువ ఉంటుందండి. మా మమ్మీ అంటే కూడా నాకు చాలా ఇష్టం. మా నాన్నగారి మీద కొంచెం తక్కువే ఉంటుంది, కానీ మా మమ్మీ అంటే నాకు బాగా ఇష్టం అండి. బాగా సెన్సిటివ్. ఆవిడేమన్నా అంటే మాత్రం అమ్మ ఏడ్ చేస్తాను అలా అనమాట. నాకు నా చిన్న కొడుకు అయిపోయాడు. చిన్న వాళ్ళకి ప్రేమ ఎక్కువే ఉంటుందంటారా అమ్మ మీద అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. యాక్చువల్గా నేను 1.5 మంత్ వీడియోస్ పెట్టలేదండి. 1.5 మంత్ కూడా చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది తెలుసా అండి. ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కూడా, వీడియో తీస్తున్నంతసేపు కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే పిల్లలు ఏడిపిస్తారు, వీడియో తీసే టైం ఉండదు. బట్ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటానండి. నాకు ఇష్టం వచ్చినట్లు, నాకు ఎంత ఫ్రీగా అనిపిస్తే అంత ఫ్రీగా మాట్లాడతాను అనమాట. నాకు ఏది తోస్తే అది అనమాట. అంటే అలా అని చెప్పేసి బాటకాని కాదండి. నాకు ఇది ఆడియన్స్తో నేను ఇది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇది పబ్లిక్కి చెప్తే బాగుంటుంది, సో అలా అనమాట. మనసులో మాట ఫ్రీగా నేను ఒక్కదాన్ని కూర్చుని వాయిస్ ఓవర్ ఇస్తానమాట. దానిలో ఉన్న ఆనందం మనం మాటల్లో చెప్పలేమండి. సో మనం మాట్లాడేటప్పుడే, మనం చెప్పేటప్పుడే లేని ఆనందాన్ని మనం పొందుతామన్నమాట. నవ్వు వస్తుంది ఒక్కోసారి. ఇంతేనండి వీడియో, ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. కంటిన్యూషన్ బ్లాగ్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching. Take care. Bye.